పద్దెనిమిది జిల్లాలు రద్దు, పదిహేడు జిల్లాలకు కుదించే యోచనలో సర్కారు. పార్లమెంటు నియోజకవర్గాలే కొత్త జిల్లాలు. ఎన్నికల తర్వాత ప్రకటించేందుకు ప్రణాళికలు రెడీ చేస్తా ఉన్నారంట. వ్యక్తిగత ఇబ్బందులతోనే నిర్ణయమని ప్రచారం. కాంగ్రెస్ నేతలు చెప్పినట్టు ఓ ఇంగ్లీష్ దినపత్రిక కథనం. రాష్ట్రంలో సంచలనం రేపుతున్న ఆ కథనము. భూముల రేట్లు తగ్గుతాయని ప్రజల్లో ఆందోళన. మెడికల్ కాలేజీలు కూడా తగ్గిస్తారా? జోనల్ వ్యవస్థను మళ్ళీ మారుస్తారా? కలెక్టరేట్లు, ఎస్పీ బిల్డింగ్లు ఏం చేస్తారు? పార్లమెంట్ ఎన్నికల వేళ రాష్ట్ర ప్రజలకు రేవంత్ రెడ్డి సర్కారు నుంచి గుండెలు అదిరిపోయే వార్త బయటకు వచ్చింది. జిల్లాల విషయంలో రేవంత్ రెడ్డి సర్కారు మరో సంచలన నిర్ణయం తీసుకున్నట్టుగా తెలుస్తోంది. జిల్లాల సంఖ్యను కుదిస్తామని గతంలోనే చెప్పిన రేవంత్ రెడ్డి ఇప్పుడు ఆ దిశగా కసరత్తు మొదలు పెట్టినట్టుగా ప్రచారం జరుగుతోంది. జిల్లాల విభజనకు సంబంధించి ఓ ఇంగ్లీష్ పత్రికలో పబ్లిష్ అయిన కథనం సంచలనంగా మారింది. దీనిపై ప్రజల్లో ఆందోళన మొదలైంది. అయితే ఇక్కడ మీకు కొన్ని అంశాలు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసేటువంటి ప్రయత్నం చేస్తా. ఇక్కడ జిల్లాలు ముప్పై మూడు జిల్లాలు ఉంటే ఏంటి ఉపయోగము, ముప్పై మూడు జిల్లాలు లేకపోతే ఏం నష్టపోతాం అనేది మీకు ఒకసారి వివరించేటువంటి ప్రయత్నం చేస్తాం మిత్రులారా. ఇక్కడ చూడండి, బేసిక్గా ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ముప్పై మూడు జిల్లాలు ఉన్నాయి మనకు. తెలంగాణలో ముప్పై మూడు జిల్లాలు ఉన్నాయి. ముప్పై మూడు జిల్లాలు ఉంటే ముప్పై మూడు జిల్లాలకు ముప్పై మూడు కలెక్టరేట్ ఆఫీసులు ఉంటాయి. కలెక్టరేటు భవనాలు ఉంటాయి, ఆ భవనాలు ఉంటాయి. అంటే ముప్పై మూడు కలెక్టర్లు ఉంటారు అన్నమాట. ముప్పై మూడు మంది కలెక్టర్లు ఉంటారు తెలంగాణ రాష్ట్రానికి. అంటే ఉద్యోగుల సంఖ్య కూడా పెరుగుతుంది. ముప్పై మూడు కలెక్టర్లు, మళ్ళీ వాళ్ళ కింద అడిషనల్ కలెక్టర్లు, మళ్ళీ అసిస్టెంట్, ఇట్లాంటి వాళ్ళంతా ఆఫీసర్లు కూడా పెరుగుతుంది. వీళ్ళకు ఎవరైతే నిరుద్యోగులు ఉన్నారో వాళ్లకు ఉద్యోగాల సంఖ్య కూడా పెరిగేటువంటి అవకాశం ఉంటుంది. కానీ ఇదే ముప్పై మూడుని ఇదే ముప్పై మూడుని పదిహేడు జిల్లాలకు మారిస్తే ఈ ముప్పై మూడు మంది ఉన్నటువంటి కలెక్టర్లు కేవలము పదిహేడు మందికి మాత్రమే అవుతారు. అంటే కేవలం పదిహేడు మంది మాత్రమే ఉంటారు. అంటే ఇక ఇక్కడ ఉద్యోగాల సంఖ్య కూడా తగ్గిపోతుంది. ఇప్పుడు నిరుద్యోగులు ఏదైతే నిరుద్యోగుల ఓట్లతోటి, నిరుద్యోగుల దయాదాక్షిణాలతోటి ఈ ప్రభుత్వం ఏర్పడిందో అదే నిరుద్యోగులు నిరుద్యోగుల నోట్ల మట్టి కొట్టేందుకు తీవ్రంగా ప్రయత్నం చేస్తూ ఉంది ఈ రేవంత్ రెడ్డి సర్కార్. తీవ్రాతి తీవ్రంగా ప్రయత్నం చేస్తూ ఉంది. ఒక ఉద్యోగులే కాదు, ఇక దీంతో పాటు ఇక ఎస్పీ ఆఫీసులు, ఎస్పీ కార్యాలయాలు, ఆ డిస్టిక్ మెడికల్ హాస్పిటళ్ళు, ఇట్లాంటివన్నీ కూడా జిల్లా కేంద్రం ఉంటే అక్కడ ఏర్పాటు అవుతుంది, అక్కడ డెవలప్మెంట్ ఉంటుంది, ఇవన్నీ కూడా ఉంటాయి. దీంతో పాటు ముప్పై మూడు జిల్లాలు ఉన్నాయి కాబట్టి ముప్పై మూడు జిల్లా కేంద్రాలు ఉంటాయి. జిల్లా కేంద్రాలు ఉంటే ఆ జిల్లా కేంద్రానికి ఎటు ఒక పది కిలోమీటర్ల విస్తీర్ణంలో సరౌండింగ్లో మంచిగా భూముల రేట్లు, పేదలకు ఉన్నటువంటి భూముల రేట్లు కూడా మంచిగా వాల్యూ ఎక్కువ ఉండేటువంటి అవకాశం ఉంటుండే. అంటే అంతకుముందు అక్కడ ఒక పది లక్షలు ఇరవై లక్షలు ఉంటే ఈ జిల్లా కేంద్రం అయిపోయినాక దానికి ఆ రేటు రెట్టింపు అయ్యేటువంటి అవకాశం ఉండే, నలభై లక్షలు యాభై లక్షలు ఇట్లా పోయేటువంటి అవకాశం ఉంటుండే. కానీ ఇప్పుడు ఏమైంది, వీళ్ళ వల్ల వీళ్ళు ఇప్పుడు ఆ జిల్లాలు తగ్గించడం వల్ల పేదల భూముల రేట్లు తగ్గిపోతాయి, ఆ ఉపాధి కోల్పోతారు, దాంతోపాటు ఇక్కడ ఉద్యోగాల సంఖ్య తగ్గిపోతుంది, అన్ని రకాలుగా ఇబ్బందులు వస్తాయి. ఇదంతా దేనికోసం అయ్యా అంటే కేవలం రేవంత్ రెడ్డి ఒక స్వార్థపు నిర్ణయం కోసము. అంటే ఇప్పుడు ఇదంతా పెద్ద కుట్ర, నేను మొదటి నుంచి చెప్తానే ఉన్నా. ఇవన్నీ చేయడం వల్ల ఏం జరుగుతుంది? ముప్పై మూడు జిల్లాల నుంచి పదిహేడు జిల్లాలకు తగ్గించడం వల్ల ఏం జరుగుతుంది అంటే మరీ ముఖ్యంగా భూముల రేట్లు అమాంతం కిందికి పడిపోతాయి, భూముల రేట్లు పడిపోతాయి, రియల్ ఎస్టేటు జీరోకు పడిపోతుంది. జీరోకు పడిపోయిన తర్వాత అప్పటికే మన తెలంగాణ రాష్ట్రంలో కరువు కాటకాలు అన్నీ వచ్చేస్తాయి. దాంట్లో భాగంగానే ఇవాళ నీళ్ళు ఎత్తిపోసుకునే అవకాశం ఉన్నా రేవంత్ రెడ్డి నీళ్ళు ఎత్తిపోస్తలేదు. ఏ విధమైనటువంటి అవకాశం ఉన్నా కానీ అది చేస్తలేడు. ఎందుకు చేస్తలేడు అంటే కేవలం దీనికోసం మాత్రమే. ఎట్టి పరిస్థితుల్లో తెలంగాణని ఆగం చేయాలి, తెలంగాణని ఇబ్బంది పెట్టాలి, ఇట్లా తెలంగాణ రాష్ట్రంలో కరువు సృష్టించాలి. అట్ the same time జిల్లాలు తగ్గించడం వల్ల భూముల రేట్లు అమాంతం పడిపోవాలి. ఇప్పటిదాకా ఒక ఎకరం భూమి, రెండు ఎకరాల భూమి ఉన్నటువంటి చిన్న సన్నకారు రైతు కూడా కోటీశ్వరుడు కోటీశ్వరుడు. ఎప్పుడైతే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిందో వాళ్ళ రేట్లు, వాళ్ళ భూముల రేట్లు అమాంతం తగ్గిపోయినాయి. ఇప్పుడు దాదాపు ఏ ఎక్కడ పోయినా కానీ మొన్నటి దాకా ఇరవై లక్షలు ఇరవై ఐదు లక్షలు ఉండే ఏ మారుమూల ప్రాంతాలకు పోయినా. ఇప్పుడు పోయి నువ్వు అడగండి, ఏడ కూడా పది లక్షలు పదిహేను లక్షల కంటే ఎక్కువ లేదు. ఎందుకంటే పడిపోయింది రేటు. మన మన విలువ, మన ఆస్తి విలువ మనం తగ్గించుకున్నాం. ఇక ఇప్పుడు ఇలా తగ్గించిన తర్వాత ఏం చేస్తాడంటే, మరి అంతా దేనికోసం చేస్తున్నాడు అయ్యా అంటే ఈ రేట్లను తగ్గించి ఈ భూములను మొత్తం విలువలు పడిపోయే విధంగా చేసి, ఈ విధంగా పడిపోయే భూముల రేట్లు పడిపోయే విధంగా చేసి అప్పుడు ఏం చేస్తారంటే ఇక్కడ ఉన్నటువంటి పేదల భూములను, ఈ పేదల భూములను వచ్చి చంద్రబాబు చంద్రబాబు పెత్తందారులు, చంద్రబాబు బ్యాచ్ ఉంటుంది. ఆ చంద్రబాబు బ్యాచ్ అంతా ఏం చేస్తుంది అంటే ఇక ఈ భూముల మీద పడి వచ్చి ఎకరాల ఎకరాల భూములు, పేదల భూములని ఐదుకు పదికి ఇష్టం వచ్చిన రేటుకు తక్కువ ధరకు కొనేసి తర్వాత వీళ్ళు ఇలా పత్రికలు ఉంటాయి కదా, ఈనాడు పత్రిక, ఆంధ్రజ్యోతి పత్రిక, ఇక వెలుగు పత్రిక, ఇట్లాంటి పత్రికలు అన్నిట్లల్లా రియల్ ఎస్టేట్ పెరిగింది పెరిగింది, భూమి పెరుగుతుంది, భూముల రేట్లు పెరుగుతున్నాయి అని చెప్పేసి ఇవన్నీ వార్తలు రాపించుకొని ఇన్స్టెంట్గా అప్పుడు ధరలు పెంచుకున్నటువంటి ప్రయత్నం చేస్తారు. ఇదంతా ఎవరికి కారణమయ్యా, ఎవరి కోసమయ్యా అంటే ఐదు సంవత్సరాల అధికారం కోల్పోయిన చంద్రబాబు కోసము రేవంత్ రెడ్డి చేస్తున్నటువంటి కుట్ర ఇది. ఇది ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని నడిపిస్తున్నది రేవంత్ రెడ్డి అన్నట్టుగా ఎక్కడ కనపడతలేదు. రేవంత్ రెడ్డి ఓన్లీ ఆడ కూర్చొని బొమ్మ లెక్క కూర్చున్నాడు కానీ పాలించేది పరిపాలించేది చంద్రబాబు నాయుడు అనేటువంటి వ్యవహారము తెలంగాణ రాష్ట్రంలో వినిపిస్తా ఉన్నటువంటి మాట. ఎందుకంటే ఈ రాష్ట్రము అభివృద్ధిలో ముందుకు పోతా ఉంది, ఈ రాష్ట్ర ప్రజలు కాస్త నిమ్మలంగా ఉంటా ఉన్నారు. ఎక్కడక్కడ దాన్ని డిస్టర్బ్ చేయాలి, ఆగం చేయాలి, చాలా ఇబ్బందులు పెట్టాలి, ఆ ఆ ప్రయత్నాలు చేయాలి. ఆ ప్రయత్నాలు చేస్తేనే ఈ విధంగా తెలంగాణ ఆగమవుతుంది. అప్పుడు మళ్ళా మన కాళ్ళ కాడికి వస్తున్నటువంటి ప్రయత్నం వాళ్ళు చేస్తూ ఉన్నారు. దాంట్లో భాగంగానే ముప్పై మూడు జిల్లాలను పదిహేడు జిల్లాలకు మారుస్తూ ఉన్నారు. ఇదంతా పెద్ద కుట్ర ప్రజలారా. మీరు నిన్న కూడా నేను ఇదే విషయాన్ని చెప్పిన.
ఈ జిల్లాలు తగ్గించడం అనేదే పెద్ద కుట్ర. జిల్లాలు ఎందుకు తగ్గిస్తున్నారు అంటే మన భూముల రేట్లు పడిపోవాలి, మనం మళ్ళీ పేదరికంలోకి పోవాలి, ఈ ఈ ఒక ఒక సామాజిక వర్గానికి సంబంధించినటువంటి ఒక కమ్మ పెత్తందారులు అందరూ రావాలి, తెలంగాణ భూములని అడ్డగోలుగా అగ్గో సగ్గోకు కొనాలి, మళ్ళా మన ప్రజలని ఆ హైదరాబాదులో అడ్డా కూలీలుగా మార్చాలి. ఇది రేవంత్ రెడ్డి టాస్కు, ఇది చంద్రబాబు టాస్కు. వీళ్ళు చేసే పని ఇదే ఉంటుంది. నేను ఎన్నికలకు ముందు కూడా గిదే చెప్పిన, రేవంత్ రెడ్డి రేపు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వస్తే ఏమవుతుంది అయ్యా అంటే భూముల రేట్లు పడిపోతాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్ తెలంగాణ బికారిది అయిపోయే విధంగా మొత్తం ఆగమాగం చేస్తారు వీళ్ళు. వీళ్ళే కావాల్సుకొని తగ్గిస్తారు, తగ్గించి భూములు కొనుగోలు చేసుకున్నాక మళ్ళీ వీళ్ళే కావాల్సుకొని పెంచుతారు అనేటువంటి విధంగా చెప్పడం జరిగింది. సేమ్ ఇప్పుడు ఇవాళ కూడా అదే జరుగుతూ ఉంది. సో ఇది జిల్లాలు రద్దు చేయడం వల్ల జరిగేటువంటి నష్టం ఇదన్నమాట. సో ఈ విధంగా వ్యవహారం నడుస్తూ ఉంది. ఇది తెలంగాణ ప్రజలు ఒక్కసారి అర్థం చేసుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే గిది.